అందరికీ నమస్కారం. ఈ పత్రి మహారాజు యొక్క ధ్యానాన్ని మేము కూడా ఇప్పుడు కూర్చొని దాంట్లో లీనమైతే చాలా రిలీఫ్ అనిపించింది. మీ అందరు కూడా అదేవిధంగా లీనమవుతుర్రు, అదేవిధంగా చాలా రిలాక్స్ అవుతుర్రు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఇంత స్పీడ్ బిజీ లైఫ్లో ఇట్లాంటి కార్యక్రమం ఉండడం మనకు ఒక స్ట్రెస్ రిలీఫ్ కావచ్చు, తర్వాత హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనకు చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. కాబట్టి అందరూ ఇన్వాల్వ్ కావాలని చెప్పి కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you.
మన వరప్రసాద్ గారు.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు వరప్రసాద్, కడ్తాల్ ఎస్ఐని. ఈ యొక్క శాంతి సమావేశాల్లో భాగంగా ఈరోజు వచ్చినాం. మా సార్ తోటి మేము కూడా కూర్చున్నాము. నేను ఇక్కడ I think నాది ఫిఫ్త్ ఇయర్ ఇది. నేను Talakondapalli two and half years నుంచి కూడా నాకు ఇక్కడ పరిచయం ఉంది. వచ్చిన ఒక పది పదిహేను నిమిషాలు ఉంటాం, కానీ ఆ పది పదిహేను నిమిషాలు కూడా టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎంతైతే పీస్ ఉందో ఆ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అంత పీస్ దొరుకుతుంది ఇక్కడ కూర్చుంటే. మీరందరు చాలా లక్కీస్. మేము బిజీ ఉండి రాలేకపోతున్నాం. మీరు మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా మీరు ఈ యొక్క సమావేశంలో పాలు పంచుకుంటున్నారు కాబట్టి మీరు ఇక్కడ నుంచి ఎంతో శక్తిని, ఎంతో ముక్తిని తీసుకొని వెళ్తారు ఖచ్చితంగా, అది హండ్రెడ్ పర్సెంట్ అది. కాబట్టి అందరికీ కూడా పత్రిజీ సార్ బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటూ మేము సదా మీ సేవలో, మీకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా మా ఏసీపీ సార్ గల గైడెన్స్ తోటి తగిన బందోబస్తు ఏర్పాటు చేశాం మీకోసము. మీకు ఏ విధమైన సమస్య ఉన్నా కూడా మాకు అక్కడ కైలాస్ దగ్గర మా యొక్క పోలీస్ అవుట్ పోస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా కూడా మీరు ఏమి ఏ చిన్న సమస్య ఉన్నా కూడా మీరు అక్కడ చెప్పుకోవచ్చు. Hundred percent twenty four into seven మీ సేవలో. Thank you, thank you so much. మాట్లాడరా సార్.
గంధం పెట్టలేదా సార్? శాలిని.
बुद्धं शरणं गच्छामि। बुद्धं शरणं गच्छामि।